భూభారతి చట్టం ప్రకారం సాగు భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ల సందర్భంగా సర్వే పటం జోడించడం అమల్లోకి రానుంది. భూ సర్వేకి సంబంధించి ప్రత్యేకంగా ఒక యాప్ను, ఇప్పుడు మీకు సర్వేకి సంబంధించి మీ జాగ సర్వే కావాలంటే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో మీ డీటెయిల్స్ ఫిలప్ చేసి యాప్ ద్వారా మనం రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. యాప్ వెబ్సైట్ను రూపొందిస్తుండగా అందులో భూ యజమాని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో చలానా చెల్లించి దరఖాస్తు చేయగానే ఆ లైసెన్స్ surveyor కు వివరాలు చేరుతాయి. దాని చలానా కట్టాలి మనం. ఈ డబ్బులు చెల్లించంగానే, దరఖాస్తు చేయగానే లైసెన్స్ surveyor కు డీటెయిల్స్ పోతాయి. సర్వేకు వసూలు చేసే మొత్తాన్ని లైసెన్స్ సర్వేయర్ల బ్యాంక్ ఖాతాలకు ప్రభుత్వం 3 దఫాలుగా పంపిస్తుంది. సో ఈ వివరాలు అంటే ఇది ఏంది ఇక్కడ కన్ఫ్యూజన్లు ఇచ్చిర్రు. క్షేత్రస్థాయిలో భూమిని పరిశీలించి వెబ్సైట్లో వివరాలు నమోదు చేసిన వెంటనే ఖాతాలో 30% ఫీజు జమ అవుతుంది. రిజిస్ట్రేషన్ పూర్తి కాగానే 30% ఫీజు ఖాతాలో జమ అవుతుంది. అధికారులు పరిశీలన పూర్తి కాగానే మరొక 30% జమ చేయబోతున్నారు. సో ఇది ఏంటంటే మనం ఓన్లీ చలాన్ కడతాము, గీ సర్వే నెంబర్లు గీ సమస్య అని చెప్పేసి చలాన్ కడతాం. తర్వాత వాళ్ళ సర్వేలకు డీటెయిల్స్ పోతాయి. వాళ్ళు క్షేత్రస్థాయిలో భూమిని పరిశీలించి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేయగానే 30% ఫీజు వస్తుంది గవర్నమెంట్ తరఫున. తర్వాత రిజిస్ట్రేషన్ పూర్తయినాక మళ్ళొక 30% ఫీజు. అధికారుల పరిశీలన పూర్తి కాగానే ఇక అయిపోయింది దీని సమస్య తేలిందన్నాక మిగతా 30% ఫీజు మొత్తం చెల్లిస్తారు. మొత్తానికి 100% ఫీజు అయితే చెల్లిస్తారు. ఇక్కడ సర్వేయర్లు ఏం చేయబోతున్నారు? పటాల రూపకరణలు. సో మొత్తానికైతే ఎంత 3465 మంది సర్వేయర్లకు లైసెన్స్ ఇచ్చారు నిన్న. మొత్తానికి ఈ మేరకు ఆదివారం హైదరాబాద్లో శిల్పకళా వేదికల అయితే ఇచ్చారు. రెండో ప్రస్తుతం ఇప్పుడు ఫస్ట్ మొదటి విడతల ఎంతమంది 3465 మంది, మళ్ళీ రెండో విడతలో మరొక 3000 మంది శిక్షణ పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతం భూమి కొలతలు భూదస్త్రాల నిర్వహణ శాఖలో 612 మంది కాను సుమారు 330 మంది సర్వేయర్లు ఉన్నారు. సో 612 మండలాలకి 330 అంటే రెండు మండలాలకు ఒక లెక్క కూడా లేరు అన్నట్టు. మొత్తం ఉన్న 612 మండలాలకి 330 మంది మాత్రమే సర్వేయర్లు ఉన్నారు. సో ఇప్పుడు నిన్న 3465 మంది నిన్న తీసుకున్నారు, ఇంకొక 3000 పైచిలుకు మంది తర్వాత తీసుకోబోతున్నారు నియామక పత్రాలు. మొత్తానికి 6000 మంది. సో మండలానికి 5-6 కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. అయితే వీళ్ళు పటాల రూప